రాష్ట్రానికి పెట్టుబడులు, యువతకు ఉపాధి లక్ష్యంగా సీఎం రేవంత్ అండ్ టీం అమెరికాలో పర్యటిస్తోంది. ఇప్పటి వరకు 10 కంపెనీలతో కీలక ఒప్పందం కూడా కుదిరినట్టుగా ప్రభుత్వ వర్గాలు ప్రకటించాయి. అయితే ఈ టూర్ టార్గెట్ గా తెలంగాణలో మరోసారి కుటుంబ రాజకీయం తెరమీదకొచ్చింది. తన కుటుంబ సభ్యులకు మేలు చేయడానికి రేవంత్ అమెరికాలో పర్యటిస్తున్నారని బీఆర్ఎస్ ఆరోపిస్తే ఆ పార్టీ నేతల వ్యాఖ్యలకు కాంగ్రెస్ శిబిరం కౌంటర్ ఇస్తోంది. ఎందుకు బీఆర్ఎస్ ఆ ఆరోపణలు ఎందుకు చేసింది?
సీఎం రేవంత్ టూర్పై రాజకీయ దుమారం, సొంత ప్రయోజనాలకేనంటున్న ప్రతిపక్షం, ఫేక్ పెట్టుబడులంటూ బీఆర్ఎస్ విమర్శలు, నమ్మండి పెట్టుబడులు నిజమే అంటున్న కాంగ్రెస్. రేవంత్ సర్కార్పై తెలంగాణ ప్రజలు బోలెడాసలు పెట్టుకున్నారు. ముఖ్యంగా యువత పెట్టుబడులు, పరిశ్రమలు, ఉద్యోగాలు కోరుకుంటున్నారు. దీన్ని సాకారం చేయటానికి ఖచ్చితంగా ప్రయత్నం చేయాల్సిందే. ప్రస్తుతం అదే పనిలో ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డి. గెలుపోటములు వస్తాయో రావో, ముందైతే గట్టి ప్రయత్నం చేయాలిగా. అదే జరుగుతోందిప్పుడు. పారిశ్రామికవేత్తలు భారీ పెట్టుబడులతో అడుగు పెడితే తెలంగాణ మరింత అభివృద్ధి చెందుతుందన్న ఆశ, ఆలోచనతో అమెరికాలో అడుగుపెట్టారు సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పటికే పలు ఒప్పందాలు జరిగాయి. కంపెనీల సీఈఓలు, చైర్మన్లతో సమావేశాలయ్యాయి. ఇంకా జరుగుతూనే ఉన్నాయి కూడా. శాన్ ఫ్రాన్సిస్కో వెళ్లిన CM Revanth Reddy team Apple company head quarters కు వెళ్తోంది. దీంతో పాటు పలు కంపెనీల సీఈఓలతోనూ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. సీఈఓలతో మీటింగ్స్ సక్సెస్ అవుతున్నాయి. ఆల్రెడీ చార్లెస్ స్వాబ్ కంపెనీ హైదరాబాద్లో టెక్నాలజీ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటుకు ముందుకొచ్చింది. భారత్లో ఈ కంపెనీకి ఇదే మొదటి యూనిట్. త్వరలోనే చార్లెస్ స్వాబ్ కంపెనీ ప్రతినిధులు హైదరాబాద్ వస్తారని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇక మెల్పెన్నా, రిగ్రియోబోలి కంపెనీలతో పాటు గ్లోబల్ మీడియా టెక్నాలజీ కంపెనీ టీంతో IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు భేటీ అయ్యారు.
పరిశ్రమలకు సంబంధించిన పారిశ్రామికవేత్తలను కలవబోతా ఉన్నాం. ఓ ప్రక్కన మెడికల్ టూరిజంను కూడా పెద్ద ఎత్తున పెంచే ప్రయత్నంలో కేవలం టెక్నాలజీ వరకు పరిమితం కాకుండా మెడికల్ టూరిజం పరంగా కూడా ఈ ప్రాంతం నుంచి అనేక మంది ఆసక్తి చూపెడతా ఉన్నారు. ఆ ప్రయత్నం ఈరోజు మేము వారికి ఏం చేయబోతామో అని చెప్పి వారిని కూడా ఆకట్టుకునే ప్రయత్నం చేస్తాం.
అయితే సీఎం రేవంత్ రెడ్డి పర్యటనలపై బీఆర్ఎస్ తీవ్ర ఆరోపణలు చేస్తోంది. ముఖ్యమంత్రి హోదాలో అమెరికా వెళ్లింది పెట్టుబడుల కోసం కాదు, రేవంత్ తమ్ముళ్ల దందాల కోసం అంటూ 2-3 రోజులుగా బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తోంది.
రేవంత్ రెడ్డి వారి సోదరులు మొత్తం రాష్ట్రం మీద పడ్డారు. హైదరాబాద్ మీద, రంగారెడ్డి మీద, మహబూబ్ నగర్ మీద, మొత్తం రాష్ట్రం మీద పడి ప్రతి దాంట్లో వాళ్ళే, ప్రతీదీ వాళ్ళే.
ప్రజాపాలన పేరిట ఇవాళ తెలంగాణలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యము ఇవాళ రేవంత్ రాజ్యంగా మారిపోయింది. రేవంత్ కుటుంబ సామ్రాజ్యంగా ఇవాళ తెలంగాణను మలుచుకునేటటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. స్పీకర్ అధ్యక్షతన జరిగేటటువంటి జిల్లా సమీక్షల్లో పాల్గొంటున్నారు రేవంత్ రెడ్డి గారి సోదరులు.
అయితే బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణలను కాంగ్రెస్ తిప్పికొడుతోంది. గులాబీ పార్టీ నేతలు చేస్తున్న ఆరోపణలు నిరూపించగలరా అంటూ సవాల్ చేశారు. సీఎం కుటుంబంపై ఇష్టారీతిన మాట్లాడితే ఊరుకునేదే లేదని హెచ్చరించారు.
BRS పార్టీ 10 సంవత్సరాలుగా ఏ రకంగా కుటుంబ పరిపాలన కొనసాగించింది, ఏ రకంగా ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు 8 నెలలైంది కదా, ఒక్క రోజు అంటే ఒక్కరోజు, ఒక్క దగ్గర అంటే ఒక్క దగ్గర ఎక్కడైనా కుటుంబాన్ని కానీ ఈ అన్నదమ్ములను కానీ చూయించడమో కనిపించడమో ఇన్వాల్వ్ చేయడమో అవకాశం కల్పించడమో చేస్తే అన్నిటికీ బాధ్యత వహిస్తాం, అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నాం. మీరు ఒకవేళ చూపిస్తే సవాల్ చేస్తూ ఉన్నాం.
ప్రచార ఆర్భాటం కోసం 839 కోట్ల పెట్టుబడులని చెప్పి తెలంగాణలోకి మరో బోగస్ కంపెనీని తీసుకొస్తే ఎట్లా అని ప్రశ్నించారు బీఆర్ఎస్ నేత మన్నె క్రిషాంక్. రేవంత్ సోదరులకు లబ్ధి చేకూర్చేందుకే అమెరికా పర్యటనంటూ విమర్శించారాయన.
ఏ హోదాతోని వాళ్ళ ఆస్ట్రేలియాలో అనుముల కొండలరెడ్డి గారు, గతంలో కూడా చూసినాం కాన్వాయ్లు, సెక్యూరిటీ ప్రోటోకాల్లు. ఇంకొక సోదరులేమో ఏకంగా స్పీకర్ గారి ఛాంబర్లో కూర్చొని దర్బార్లు పెడుతూ ఉంటారు. ఇంకొక సోదరులేమో ఇవాళ మీ అమెరికా ట్రిప్లో ఉండి 1000 కోట్ల కాంట్రాక్ట్లు తెచ్చుకుంటారు, పనులు తెచ్చుకుంటారు, వర్క్స్ తెచ్చుకుంటారు, పెట్టుబడులు అని ప్రకటిస్తున్నారు.
గడిచిన 10 ఏళ్లు తెలంగాణలో కుటుంబ రాజకీయం నడిచిందని కాంగ్రెస్ నేతలు కౌంటర్ ఇచ్చారు. కాంగ్రెస్ హయాంలో కుటుంబ రాజకీయాలకు తావుండదన్నారు.
కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు, ఇంకా చాలా మంది లిస్టు, సంతోష్ రావు, దామోదర్ రావు ఎంపీలు, Naveen Rao MLC, Vinod Rao ex planning commission vice chairman, ex MP, Srinivasarao Pratima కోట్ల రూపాయలు దండుకుంటున్నాడు, ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకొని అనేక వ్యవస్థలు నడుపుతా ఉన్నాడు. అట్లే కన్నారావు, విద్యాసాగర్ రావు, ఇట్లా రావుల గురించి చెప్పుకుంటూ పోతే రాష్ట్రం అంతా విస్తరించారు, అన్ని రంగాల్లో విస్తరించారు. మీలాగా అనుకున్నారా కాంగ్రెస్ పార్టీ? మీలాగా అనుకున్నారా ఎనుముల రేవంత్ రెడ్డి కుటుంబము?
ప్రతిపక్షాల విమర్శలపైన సీఎం రేవంత్ రెడ్డి అమెరికా టూర్ పైన కీలక ప్రకటన చేశారు IT and పరిశ్రమల శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ జయేష్ రంజన్. తెలంగాణకు రాబోతున్న ఈ పెట్టుబడులన్నీ నిజమే, దయచేసి తనను నమ్మండి అంటూ క్లారిటీ ఇచ్చారు. అమెరికాలో పలు కంపెనీల సీఈఓలతో సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న మీటింగులపై అనుమానాలు అక్కర్లేదని, అన్ని విషయాలు చెక్ చేసిన తర్వాతే కంపెనీల సీఈఓలతో మీటింగ్స్ పెడుతున్నామని వివరణ ఇచ్చారు.
I have been doing this for the last 10 years and I'm thorough professional in all these things. So No meeting or no interaction will be put in the agenda without us doing absolutely thorough due diligence, and only when we are very sure that great outcomes will happen for the state. So there's no need, no cause for any such apprehension, any such worry. Our professionalism, our reputation is at stake, and we will never let anyone down.
మంత్రి పొన్నం ప్రభాకర్ సైతం బీఆర్ఎస్ నేతలపై తీవ్రంగా మండిపడ్డారు. తెలంగాణకు మేలు జరుగుతుంటే ఓర్వలేకే రేవంత్ కుటుంబాన్ని టార్గెట్ చేసి బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తోందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు ప్రభుత్వ పర్యటనలో అనేకమైనటువంటి అంశాలు ముందడుగు వేస్తూ ఉంటుంటే ఈరోజు కుటుంబపరమైన అంశాలను ప్రస్తావిస్తూ దాన్ని చులకనగా చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి.
రాజకీయంగా భవిష్యత్తు ఉండదన్న భయంతోనే రేవంత్ కుటుంబాన్ని బీఆర్ఎస్ టార్గెట్ చేస్తోందని విమర్శించారు ఎంపీ మల్లు రవి.
రియల్ ఎస్టేట్లో కానీ ఇతర వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసుకునేటటువంటి ఒక ఆలోచన, కార్యాచరణ బీఆర్ఎస్ పార్టీలోనే ఉంది తప్ప కాంగ్రెస్ పార్టీలో లేదు, ఉండదని కూడా ప్రజలందరికీ మీ ద్వారా తెలియజేస్తున్నాం. మళ్ళీ ఒకసారి ఈ రకంగా మాట్లాడితే మీరు మాట్లాడిన విషయాలన్నిటి మీద విచారణ చేయించి బాధ్యుల మీద చర్యలు తీసుకునే కార్యక్రమం కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుందని హెచ్చరిస్తున్నాం.
గడిచిన 10 ఏళ్లలో కేటీఆర్ ఎన్ని దేశాల్లో పర్యటించారు, ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చారో శ్వేతపత్రం విడుదల చేసే దమ్ముందా అని ప్రశ్నించారు కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్.
10 ఏళ్ళల్లా యువరాజు ముఖ్యమంత్రి కాదాయన, IT minister. IT minister హోదాల 10 ఏళ్ళు ఎన్ని దేశాలకు పోయినావు, ఎన్ని దేశాలల్లో నువ్వు పెట్టుబడులు తెచ్చినావు, ఎన్ని ఉద్యోగాలు క్రియేట్ చేసినావు, ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి ఫస్ట్ మీరు.
మొత్తంగా రేవంత్ అమెరికా పర్యటన చుట్టూ మరోసారి కుటుంబ రాజకీయం తెరపైకొచ్చింది. రేవంత్ కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ బీఆర్ఎస్ విమర్శలు చేస్తే బీఆర్ఎస్ కు కౌంటర్ ఇస్తోంది కాంగ్రెస్.